నమస్తే, welcome to A P news. Kakinada జిల్లా గండేపల్లి మండలం మల్లేపల్లిలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులతో కలిసి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ముందుగా పాత ఊరు సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద పండితుల ఆశీర్వాదం తీసుకుని పేదలకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యేలు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి యాభై శాతం పెన్షన్లు పంపిణీ పూర్తి చేశారని, గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి తేడా చిత్తశుద్ధితో, అందుకే రేపు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పేదవారికి సామాజిక పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుందని, అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా సమయానికి జీతాలు వేయడం జరుగుతుందని, గత ప్రభుత్వ ఉద్యోగులకు సమయానికి జీతం వేయకపోవడానికి కారణం చిత్తశుద్ధి లేకపోవడం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, పరిమి బాబు, కందుల చిట్టిబాబు, మారిశెట్టి బొల్లంరెడ్డి రామకృష్ణ, ఎర్రంశెట్టి బాబ్జీ, తెలగారెడ్డి వీరభద్రరావు, రామకుర్తి నరసింహం, బోండా సీనుబాబు, కొల్లు త్రిమూర్తులు, కాటేపల్లి భద్రం, పంచకట్ల రామకృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
రాజాదిరాజాయ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః తం తదామాపో జ్యోతిరమృతం బ్రహ్మ.
ఓం
ఓం సశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాద సభూమిజ్ఞా సర్వతస్భృత్వా విశ్వసదాంగురం పురుష ఏవేదజ్ఞ సర్వం యద్భూతం యచ్చ భావ్యం ఉదామ్రోదత్వశేషానో యదన్నేనాతిరోహాతి
సహస్రశీరుషా పురుషః సహస్రమా సర్వతః
పర్లేదు పర్లేదు, ఫోటో ఎందుకంటే
పురుష పాదోస్యేహ భావత్ పునః తతో విశ్వం వ్యక్రామద్ శేషానానశనే
శాసనానశనే అభి
ఎండి గారు అన్న మా దేవుని పొందుతా దండం పెడతావా నువ్వు?
రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్వినవ్యాప్తో
ఇష్ణన్నేశానామం మారిశాన సర్వలోకం మారిశాన అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
పర్లే పర్లేదు పర్లేదు, మన ఫోటోలో కార్యక్రమం జరుగుతుంది కదా, కావాలి మనకి.
ఓం ఉత్తచంద్ర పోతి ఏతే భౌమాలకాయ ఏతే శబ్ద బ్రహ్మ కర్మ సమానవే ఓం భూ ఓం భూ హౌం సో హౌం జన హౌమ హౌం నప ఓం సత్యంద్ర మధ్వ దేవస్య విద్యా జన ప్రచోదయాత్. ఓం భాగ్య సంగం బ్రహ్మ పూర్వాసురం అపవిత్రాప.
విష్ణురాజ్ఞయ
బ్రహ్మస్యాద్య బ్రహ్మణः దేవా ఇదమిదం దేవా దేవా ఇదో
ఇదం మే ఇదమిదం మే
మే సుమనసమానో సుమనస్య మానో మే మే సుమనస్య మానౌ దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సుమరసం దీర్ఘమాయు విలంబిత కర్ణ చామర విళంబ ఘంటః కటిబద్ధమేకలః ప్రచండ కోపో భగవాన్ మహావినాయకః ప్రియతాం. ఓం శంఖచక్రగదాపానిర్భిన్నాంచన సమర్పితః కౌస్తుభప్రభయా జ్యోతిర్గురో భగవాన్ నారాయణః ప్రియతాం. భగవాన్ త్రిపురమదన సఖబాల కట్వాంగ పినాకధారేంద్ర పురన్మాన్ యోగీశ్వరో జనక బ్రహ్మోపదేశకర్తక ధృతే సర్వజ్ఞః కాత్యాయన సర్వయాతయామోపనిషద్వాక్యనిధిః కోటి సూర్య ప్రకాశో నిగ్రహ అనుగ్రహ సమర్థః పరమ పవిత్రో మహాత్మ యజ్ఞవల్క్యః ప్రియంతాం.
బ్రహ్మోపదేశకృత్సకల దృశ్యేంద్రియామ కాత్యాయన ధృతజామోనిషద్వాక్యనిధిः కోటి సూర్య ప్రకాశానుగ్రహ భవంతః యాజ్ఞవల్క్య ప్రియతాం కృత్వా మూర్ధని
వికసిత పద్మ సన్నిభ కరపట వికదో జానమండల లక్ష్మీనారాయణ సన్మానో దంపతి భవాదయతి ఆయుష్లోచమాన శోభన శోభన కళ్యాణః.
శోభన కళ్యాణః.
అనే కొద్దిగా అనుకొచ్చేద్దాం శ్రీధర్ ఇంకా.
ఇలా
ఒక్క నిమిషం అనేయండి, ఇచ్చానండి. ఇలా
మాకు ఆటల మీద దొంగలు
అన్న అన్న ఇటు నేను కొంచెం అనుకున్నాను.
ఇలా చూడండి, ఇలా చూడండి బాబు.
ఎలా చూడండి, ఎలా చూడండి గురుగారు.
సెక్రటరీ ఆపండి, ఆపండి.
ఏదైతే తూచా తప్పకుండా ఒకటో తారీఖునే ఇవ్వాలని చెప్పేసి ఒక దృఢమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నిర్ణయం ప్రకారం రేపు ఒకటో తారీఖు ఆదివారం సెలవు. దానికి ఒక్కరోజు ముందస్తుగానే ఈ పెన్షన్లు ఇవ్వాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకుని ఇవాళ పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ టైంకి అప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ పంపిణీ జరిగిపోయింది ఆంధ్ర రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద ఉన్నామండి, మా శాసనసభ్యుల చేతుల మీద ఉన్నామండి, అందరూ పాల్పంచుకుని ఇందులో ఇది ఒక పండగ దినంగా, అంటే ఎవరైతే అభాగ్యులు ఉంటారో వాళ్ళు ఆదుకునేటటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఇది ఈ కార్యక్రమం ద్వారా తేటతెల్లమవుతుంది. ఇది చిత్తశుద్ధి ఉన్నటువంటి ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలు. ఓకే, సంక్షేమాన్ని అభివృద్ధిని పరిరక్షిస్తూ అభివృద్ధిలో భాగస్వాములు అవుతూ పరిపాలనలో భాగస్వాములు అవుతూ ఉన్నారో ఉద్యోగస్తులు, వాళ్ళకు కూడా డైరెక్ట్గా ఫస్ట్ తారీఖే పెన్షన్లు జీతాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా తీసుకుంది ప్రభుత్వం. అంటే పనిచేసేవాడికి ఆర్థిక ఇబ్బంది లేకుండా ఉంటే రెండో ఆలోచన లేకుండా పనిచేస్తాడనేటటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో మీకు తెలుసు, ఎప్పుడు జీతాలు వస్తాయో తెలీదు, ఎప్పుడు పెన్షన్లు వస్తాయో తెలియదు. అలా కాకుండా ఇవాళ ఆ రోజు లేని డబ్బు ఈ రోజు ఉన్న డబ్బు ఏంటో నాకైతే అర్థం కావట్లే. అంటే ఆ రోజు లేనిది చిత్తశుద్ధి, ఈరోజు ఉన్నది చిత్తశుద్ధి. ఆ కారణంగానే ఇటు ఉద్యోగస్తులకు కానీ అటు పెన్షన్దారులకు కానీ అందరికీ కూడా సామాజిక పెన్షన్లు కానీ అనుకున్న మేరకు ఫస్ట్ తారీఖులో ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం కృతనిశ్చయంతో తీసుకుంది. అదే రకంగా కంటిన్యూ జరుగుతుంది.